ఏలూరు పీఠాధిపతిగా పొలిమేర జయరావు బాధ్యతలు స్వీకరించి 12 ఏళ్లు, గురు పట్టాభిషేకం పూర్తయి 15 ఏళ్లైన నేపథ్యంలో స్థానిక జేవియర్ నగర్లోని బిషప్ హౌస్లో శుక్రవారం గురు పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా Saint Michael church father దిర్సన ఆరోను ఆధ్వర్యంలో జయరావును సత్కరించారు. స్థానిక జేవియర్ నగర్లోని బిషప్ హౌస్లో పొలిమేర జయరావును MLA Badeti Chanti, mayor Sheikh Noorjahan, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చం అందజేసి కేక్ కట్ చేసి తినిపించారు.
Right side. Right side, please don't come anybody.
Okay.
Silvio Pascali con CRI Reverend Father Jose Paul.
నుంచి వచ్చి ఎడం ప్రక్క నుంచి దిగిపోవాలని
Brother,
Father Chintalapudi Vicariate Father
JMJ Sisters are felicitating our bishop now, followed by Pedapadu
felicitate him.
Aloysius, where are the wait we are. Okay, now SVD for Camillian community.
Father Working
Varampalli, Warangal Diocese and Varampalli
మరి వరంగల్ మేత్రాసనం నుండి వచ్చినటువంటి గురువు దయచేసి పేర్లు ఇచ్చి మరి సన్మానం చేయవలసిందిగా కోరుచు.
Precious Blood Kovvur Adoration Sisters and Capuchin Fathers. Where are you? Come fast. విచారణ గురువులు క్రైస్తవులు.
from the left side you have to
అటు చూడండి, ఫోటో సైడ్ చూడండి, ఫోటో సైడ్ కొంచెం ఇటు ఉండమ్మా. Thank you.
ఎడం ప్రక్క నుంచి దిగిపోవాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి అందరూ ఫోటో వైపు చూడండి. ఇంకా ఎవరున్నారు నెక్స్ట్? ఎక్కడి నుంచి? గౌరవ
కథీడ్రల్ గారిని సంతోషంతో సన్మానిస్తున్నారు. అందరూ ఫోటో వైపు చూడండి. సార్ కుటుంబము అబ్రహాము మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి.
మాట.
మీరు ఫోటో తీసుకున్న వెంటనే ఎడం ప్రక్క నుంచి
నెక్స్ట్ ఆర్కివీడ్ ఎంఎస్ వారి ఫ్యామిలీ మన ప్రియతమ పీఠ కానుకని సమర్పిస్తున్నారు. Thank you very much.
Master photo చూడు, ఫోటో వైపు సభ్యులు తండ్రి గారిని దృశ్యాలు.
All the way to felicitate our మేస్త్రి గారు ఎక్కడ, మేస్త్రులు ఎక్కడున్నా సరే వస్తే తండ్రి గారు మీద కొప్పాక నుంచి డాక్టర్ ప్రకాష్ గారు.
Walking through the choice green pastures Of eternity. My dear brothers and sisters, we have come together to bless this Lent.
వారి పాపములను క్షమింతును.
పేతురు గారు రాసిన మొదటి లేఖ.
సహోదరి సహోదరు, పావన పితా, నీవు నిక్కముగా.
మనం ప్రార్థించడానికి వచ్చాం. ఈ మందిరాన్ని ఎన్నుకున్నాను, దీన్ని పవిత్రపరచాను. ఇక్కడ నీకు పాప క్షమాపణ, ప్రభుతో మమేకమై రక్షణ మార్గం కలుగుతుందని నమ్మకంతో మనం వస్తుంటాం. ఇక్కడికి. దేవుడు నీ స్థితిగతులను ఎరిగి ఉన్నారు. ఇప్పుడు దివ్య మందసాన్ని పవిత్రీకరించడం జరుగుతుంది. దయచేసి నాతో ఏకీభవించి ప్రార్థన చేయండి. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మీ ప్రజల మధ్య మీరు నివసించున్నారు. మా పూర్వీకుల మధ్యలో గుడారములందు నివసించినారు.
స్టేజ్ ముందు భాగంలోనే సన్మానానంతరం భోజనాలు అందించబడతాయి. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి ఈ బృహత్ దేవాలయ పునర్నిర్మాణం లేదా సుందరీకరణకు నడుము బిగించి ఈనాడు తన 12వ పీఠాధిపత్య అభిషేక వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నటువంటి మన మేత్రానులు మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారికి మనందరి తరపున అభినందనలు తెలియజేస్తూ కరతాళ ధ్వనులతో అభినందిద్దాం.